నా పేరు దులుపుడి రాము. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేస్తాను, అవి మీరు చెబుతారా? వచ్చి పోయే వచ్చి పోయేవి మూడు, అవి ఏమిటి?
వేసవికాలం, ఎండాకాలం, చలికాలం.
పెద్దరికం, జబ్బు అంటే వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు, అవి ఏమిటి?
సిక్స్త్ క్లాస్ చెప్తారు ఎవరన్నా? మళ్ళీ అడుగు,
ముందు ఇది ఏమన్నారు?
మళ్ళీ ఇంకోసారి అడగదే.
వచ్చినా వదిలిపోనివి మూడు, అవి ఏమిటి?
అవి వస్తాయంట కానీ వదిలిపోవంట. అవి ఏమిటి అని అడుగుతున్నాడు.
కీర్తి అంటే పేరు ప్రఖ్యాతులు, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు, అవి ఏమిటి?
పోతాయంట మళ్ళీ రావంట. అవేంటి?
పరువు, ప్రాణం.
ఒకటి ఇంకోటి.
కాలం, యవ్వనం, పరువు. మన వెనక మన వెనకాలే వచ్చేవి మూడు, అవి ఏమిటి?
అంటే మన వెంటే వస్తాయంట అవి. ఏమిటివి?
పాపం, పుణ్యం, నీడ. ధన్యవాదములు.